జై శ్రీమన్నారాయణ, హరహర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే నాకు నిజంగా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయండి. జగద్గురువులని చెప్పుకొని మేము సనాతన ధర్మ పరిరక్షణ చేస్తాము అని సన్యాసం తీసుకొని ఈరోజు మేము ఎందుకు జగద్గురువులు అయినారా అనేసి ఒక గర్వాపస్ అయినటువంటి నాలాంటి వారికి ఇలాంటి పీఠాధిపతులు కూడా ఉంటారా అంటే నాకు నిజంగా ఒక మాట గుర్తుకొస్తుంది. గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితము చిన్నజీయర్ స్వామి వారు ఆచార్యులు స్వామివారు, అరే వీధికి ఒక జగద్గురు ఉన్నాడు, ఎన్ని జగత్తులు ఉన్నాయి అనేటువంటి ఒక ప్రశ్న హిందూ సమాజానికి వదిలినప్పుడు చాలామంది ఖండించారు, ఇలా అంటారు అలా అంటారని. కానీ నాకు ఈరోజు నా అనుభవంలోకి వచ్చినప్పుడు ఆ దొంగ జగద్గురువులు నాకు తగిలినప్పుడు, మళ్ళీ పీఠానికేమో గొప్ప పేరు, ఆ అనుభవంలోకి వచ్చినప్పుడు నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. అరే చిన్నజీయర్ స్వామి వారు చెప్పింది అక్షరాల నూటికి నూరు శాతం నిజము. ప్రతి ఒక్కరు కూడా ఎవరు సన్యాసం తీసుకుంటారో పీఠాలు పెట్టుకోవడం, మేము జగద్గురులను చెప్పుకోవడం, క్రైస్తవులు కూడా జగద్గురులు ఉన్నారు. ఈ మధ్య కొంచెం అక్కడక్కడ చూసినప్పుడు ముస్లిమ్స్లో కూడా జగద్గురులు అంటున్నారు. ఎక్కడ చూసినా జగద్గురులే. కానీ ఈ గురుస్థానం అంటే ఏందో నాకు ఇప్పటికీ అర్థం కాలే. దిశానిర్దేశం చేయాల్సినటువంటి వాళ్ళు ఏమైపోయారు? మత మార్పులు జరిగినప్పుడు మీరు రాలేదు. స్వధర్మంలో మిమ్మల్ని వాడుకొని వదిలేసినా కూడా లేదు మీ సమయం ఆసనమయ్యింది, దిశానిర్దేశం చెయ్యండి అని వచ్చిన సమయానికి కూడా మీరు దిశానిర్దేశం చేయకోకుండా, ధర్మ పరిరక్షణ చేయకోకుండా, ఎక్కడ మా పీఠాలకి ఎక్కడైతే మాకు అపకీర్తి పాలవుతామో, ధర్మం కోసము నిందలు పడాల్సి వస్తుందేమో భయపడేసి పీఠంలో కూర్చొని ఉంటే ఇలాంటి వాళ్ళను నమ్మి ముందుకెళితే మనకు మొండి చెయ్యే మిగిలేది. మిగిలిన మాకేమి వచ్చే నష్టమేం లేదండి, నాలాంటి వరకు వచ్చే నష్టమేం లేదు. జగద్గురువులు ఆదిశంకరులైనటువంటి ఆ పరమేశ్వరుడే, ఆ పుష్పాచలేశ్వరుడే మాకు జగద్గురు. నాకు నా మట్టుకు ఆయనే జగద్గురు. నేను ఆయన నమ్ముతున్నాను, ఆయన పాదాలు పట్టుకొని ఉన్నాను. కానీ జగద్గురు అని చెప్పుకొని జగత్కు ఇంచెంత కూడా ఉపయోగం లేనటువంటి జగద్గురులు నా దృష్టిలో అనకూడదు, కానీ హిందూ సమాజంగా వదిలేస్తున్నాను. నాకు ఇంత ఫస్ట్ టైం కళ్ళకు నీళ్ళు తెప్పించారు. నేను ఈ మాటలు నేను బాధపడి ఇంకా ఈ జన్మలో ఏ జగద్గురును నమ్మాలన్నా కూడా దడ పుట్టే విధంగా ఈ జగద్గురు తయారు చేశాడు. అంత భయం పుట్టించాడు, జగద్గురు అంటే ఇలా ఉంటారా అని. ఇది నిజంగా నాకు చిన్న జీయర్ స్వామి చెప్పిందే హండ్రెడ్ పర్సెంట్ రైట్. నిజంగా చిన్న జీయర్ స్వామి నేనైతే దాసోహంలో దాసోహంలో తెలుస్తున్నా స్వామివారికి. ఎందుకనంటే స్వామివారు నిజంగా అంత చెప్పారు. ఆయన చక్కగా దిశానిర్దేశం చేస్తూ బడుగు బలహీన నిమ్న వర్గాలకి కూడా స్వామివారిని దగ్గర చేస్తూ, స్వామికి దగ్గర చేస్తూ సనాతన ధర్మంలో స్వామిని మేము ఏ విధంగా ఆరాధించాలో వారిని కూడా స్వామిని మీరు ఆరాధించవచ్చు అనేది నేర్పిస్తూ తర్పిదమిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. సో నిజంగా నేనైతే స్వామివారికి చిన్నజీయర్ స్వామి గారి దాసోహంలో ఆ రోజు మేము జగద్గురు అన్నప్పుడు నాకు అర్థం కాక నేను అపోహపడ్డాను. కానీ ఈరోజు నేను చిన్న జీయర్ స్వామి నన్ను క్షమించు స్వామి అని నేను వేడుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారానే నేను వేడుకుంటున్నాను. ఆ రోజు నేను బహిరంగ ఎక్కడ మాట్లాడలేదు, కానీ నా మనసులో కలిగింది అరే ఇది తప్పేమని. కానీ ఈరోజు నా దృష్టికి వచ్చింది, నాకు అనుభవం అయింది. కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా ముందుకు వచ్చి చిన్న జీయర్ స్వామి వారు అన్న మాట నేను రైట్ అని చెప్పగలుగుతున్నా. నాకంతా కళ్ళకు నీళ్ళు తెప్పించారంటే మీరు ఆలోచన, నేను మ్యాక్సిమం నేను హిందూ ధర్మంలో ఎవడు మోసం చేసినా, నన్ను మోసం చేసినా కూడా, నన్ను నిట్ట నలుగున నరికినా కూడా హిందూ గురించి నేను వ్యతిరేకంగా మాట్లాడంటే నేను మాట్లాడడానికి నా నోరు రాదు. కానీ జగద్గురులు అని చెప్పుకొని జగత్ ఇంతంచుకు కూడా ఉపయోగం లేనటువంటి జగద్గురులను చూస్తుంటే బాధ కదా. ధర్మ పరిరక్షణ చేయకోకుండా, తీసుకున్నటువంటి నియమానికి కట్టుబడి ఉండకోకుండా ఇలాంటి వాళ్ళు చూసినప్పుడు చిన్న జీయర్ స్వామి వారు ఇలాంటి వారినే చూసే కదా అన్నది. వీధికి ఒక జగద్గురు ఉంటారని ఆయన స్వామివారు అనడంలో ఎటువంటి తప్పు లేదని నాకు బల్లగుద్ది నాకు ఈరోజు నా మనోనేత్రాలు తెలిపించారు నా అనుభవంలోకి వచ్చిన తర్వాత. సో దయ ఉంచి నా అనుభవం నేను చెప్పడానికి వచ్చాను. చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ దొంగ స్వామీజీలు కానీ జగద్గురులు కానీ ఎవరు స్వీయ పరిశీలన చేసుకొని మీ అనుభవాలు వస్తుంది, బా చూసినాడు, తేజస్సు ఉంది, ఇది ఉంది, అది ఉంది అనేసి మోసపోవాకండి. పరిశీలన చేయండి, అనుభవం తెచ్చుకోండి, స్వామివారికి దగ్గరగా ఉండండి. ఇలాంటి వారు కాదండి, దేవుడికి దగ్గరగా ఉండే విధంగా నేర్చుకుందాం. ఇది నా యొక్క అనుభవం నుంచి నేను చెప్తున్నానండి. ఎందుకనంటే ఇంక నేను ఇంతకన్నా ఏం చెప్పలేను. చెప్పాలనిపించినా కూడా ఏ సందర్భం మీకు అనిపించింది ఏంటని కూడా నేను చెప్పాలన్నా కూడా, ఎందుకంటే జాగ్రత్తగా ఉండాలని నేను చెప్తున్నాను అంతే, ఇంకా ఇంకా ఏం లేనే లేదండి. నేను చిన్నజీయర్ స్వామి వారికి క్షమాపణ, స్వామివారి పాదాలు పట్టుకొని నేను క్షమించమని వేడుకుంటున్నాను. స్వామివారు ఆ రోజు అన్న మాట నాకు గుర్తుకొచ్చి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ శంభో శంకర.